హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ నెలలో అయితే గనక ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ అరెస్ట్ అయితే గనక ఖచ్చితంగా ఉంటుందని విశ్లేషకులు చెప్తున్నారు. అసలు ఏం జరుగుతోంది ఏంటని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జగనే లక్ష్యంగా ప్రత్యర్థి పార్టీలు కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నాయి. ఇప్పటికే మద్యం కేసులో పలువురు వైసీపీ నేతలు అరెస్ట్ అయ్యారు. ఇతర కేసుల్లో అరెస్ట్ అయిన నేతలు కూడా బెయిల్ పైన అయితే విడుదలవుతున్నారు. అయితే కొంతకాలంగా లిక్కర్ కేసులో జగన్ అరెస్ట్ ఖాయమని కూటమి నేతలు చెబుతూ వచ్చారు. అయితే ఈ కేసు విచారణ కొనసాగుతున్న వాళ్ళు ఎవ్వరూ ఎలాంటి వ్యాఖ్యలు చేయవద్దని సీఎం చంద్రబాబు మంత్రులకు సూచించారు. కాగా ఇప్పుడు మరోసారి జగన్ అరెస్టు పైన అంచనాలు మొదలయ్యాయి. లిక్కర్ కేసులో వేల కోట్ల స్కామ్ జరిగిందని కూటమి నేతలు అయితే ఆరోపిస్తున్నారు. ఇప్పటికీ కేసు విచారణ చేస్తున్న సిట్ పలువురు వైసీపీ నేతలను అరెస్ట్ చేసింది. కాగా 2 ఛార్జ్ షీట్లు కూడా దాఖలు చేసింది. వీటిలో లోపాలు ఉన్నాయని ఏసీబీ కోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. సిట్ దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో మాజీ ముఖ్యమంత్రి జగన్ ప్రస్తావన చేసినప్పటికీ కూడా నిందితుడిగా అయితే మాత్రం చేర్చలేదు. అయితే అదే సమయంలో జగన్ అరెస్టు గురించి రకరకాలుగా ప్రచారం సాగింది. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత సాయిరెడ్డి, జగన్ పేర్లు తెరపైకి వచ్చాయి. రాజకీయ కోణంలోనూ జగన్ అరెస్టు అంశంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అయితే లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన వారిని జగన్ ఇప్పటి వరకు కూడా పరామర్శించకపోవడం మరో ఆసక్తికర చర్చగా మారింది. ఇక ఇప్పుడు జగన్ అరెస్టు ఖాయమంటూ మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ నేత గోనె ప్రకాశ్రావు తిరుపతి కేంద్రంగా పేర్కొన్నారు. మద్యం కుంభకోణం జగన్ రెడ్డి మెడకు చుట్టుకుంటుందని చెప్పుకొచ్చారు. జగన్ సెప్టెంబర్ నెలాఖరులోపు అరెస్ట్ అవడం పక్కా అంటూ గోనె ప్రకాశ్రావు చెప్తున్నారు. మద్యం కుంభకోణం దర్యాప్తు సంస్థ వద్ద స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం ప్రచారం సాగుతున్నట్లుగా జగన్ అరెస్టు కోసం బీజేపీ అనుమతితో కూడా అవసరం ఉండదని ఆయన విశ్లేషించారు. లిక్కర్ కేసులో జగన్ అరెస్ట్ వ్యవహారంపై సీఎం చంద్రబాబు ఆచితూచి వ్యవహరిస్తున్నారని చెప్పారు. పక్కా ఆధారాలు ఉండడంతో జగన్ అరెస్టు నుంచి తప్పించుకోలేరని వ్యాఖ్యానించారు. అదేవిధంగా వైసీపీ హయాంలో టీడీఆర్ బాండ్ల జారీ, వందల కోట్ల అవినీతిపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక నేపథ్యంలో ఎన్డీఏకి వ్యతిరేకంగా ఉండవలసిన జగన్ మళ్లీ ఎన్డీఏ వైపు ఉండడం ఆశ్చర్యంగా ఉందన్నారు.